ఫ్రెండ్స్, ఇప్పుడైతే బ్రేక్ న్యూస్ అనేది చూస్తున్నాం. రైతులకు మహిళలకు గుడ్ న్యూస్ చెప్పిన cm revanth reddy. ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే telangana లో ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ బూత్ లెవెల్ ఏజెంట్తో సమావేశం cm revanth reddy కీలక ప్రకటన అయితే చేశారు. అధికారంలోకి రాగానే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంచాం. ఫిబ్రవరి మొదటి వారంలో అంటే వచ్చే వారంలో మరో 2 గ్యారెంటీలను అమలు చేయబోతున్నామంటూ బీఆర్ఎస్ ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసి ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నాం. ఫిబ్రవరి నెలాఖరు నాటికి రైతులందరి ఖాతాల్లో రైతు భరోసా వేస్తాం, ఎవరు ఆందోళన చెందవద్దని అయితే cm revanth reddy గారు అయితే ప్రకటించారు. ఈ యొక్క ఫిబ్రవరి నెలలో మరో 2 పథకాలకైతే శ్రీకారం చుట్టనున్నట్లయితే telangana ప్రభుత్వం ముఖ్యంగా తెలియజేసిందనే చెప్పుకోవచ్చు. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.